కదులుతున్న రైలును ఎక్కబోయి దిగబోయి చాలామంది ప్రాణాలపైకి తెచ్చుకుంటున్నారు. మరికొంతమంది గాయాల పాలై నరకయాతన అనుభవిస్తున్నారు. రైలు పూర్తిగా ఆగిన తర్వాతే ప్రయాణికులు రైల్లో ఎక్కాలని, అలాగే రైలు నుంచి దిగాల్సిన వాళ్ళు రైలు ఆగిన తర్వాతే సేఫ్గా దిగాలని రైల్వే అధికారులు సూచిస్తున్నారు. తాజాగా తమిళనాడులోని కోవిల్పట్టి రైల్వే స్టేషన్లో కదులుతున్న రైలు ఎక్కబోయిన ఓ వ్యక్తి ప్లాట్ఫామ్ రైలు మధ్యలో చిక్కుకున్నాడు. వీరప్రసాద్ అనే 28 ఏళ్ల వ్యక్తి తన కుటుంబంతో కలిసి తిరువారూరు జిల్లాకు వెళ్లేందుకు రైల్వే స్టేషన్కు వచ్చాడు. అక్కడ కదులుతున్న అంత్యోదయ రైలును ఎక్కేందుకు ప్రయత్నించి కాలు జారి ప్లాట్ఫామ్ రైలు మధ్యలో చిక్కుకుపోయాడు. వెంటనే అప్రమత్తమైన అధికారులు రైలును నిలిపివేశారు. ప్రమాదాన్ని గమనించిన రైల్వే అధికారులు వెంటనే స్పందించి ప్రయాణికుడిని రైలు ప్లాట్ఫామ్ మధ్య నుంచి బయటకు తీసేందుకు చర్యలు ప్రారంభించారు. డ్రిల్లర్తో ప్లాట్ఫామ్ కొంత భాగాన్ని ధ్వంసం చేసి చాలా కష్టపడిన తర్వాత అతన్ని బయటకు తీశారు.